Media మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు ఇంకా పదిహేను రోజులలో పార్లమెంట్ ఎన్నికలు మే థర్టీన్త్ రోజు రాబోతా ఉన్నాయి. నేను హుజురాబాద్ నియోజకవర్గం, ప్రత్యేకంగా జమ్మికుంట పట్టణం, జమ్మికుంట మండలం, ఇల్లంతకుంట మండలం, వీణవంక మండలం, కమలాపూర్ మండలం ప్రజలందరినీ కూడా ఒకటే కోరుతా ఉన్నాను. వాస్తవంగా పార్లమెంట్లో మన తెలంగాణ కరీంనగర్ పార్లమెంటు కరీంనగర్ సమస్యలు మాట్లాడే వ్యక్తి అయిన వినోద్ కుమార్ కావాలన్నా, ఒక్క మాట మాట్లాడని bandi sanjay ఇక కాంగ్రెస్ వాడు ఎవడైతే వాడు తెలియని కూడా తెలియదు, వీళ్ళు కావాలన్నా ఒక్కసారి మీరు ఆలోచన చేయరు. ఇవాళ ఒక్కటే ఆలోచన చేయండి, నేను ఒక్కటే కోరుతున్నా. ఇవాళ ఢిల్లీ పోతే ఇంగ్లీష్ హిందీ కంపల్సరీ రావాలి. ఇంగ్లీష్ హిందీ వచ్చిన వినోద్ కుమార్ గారు కావాలన్నా, వాళ్ళకి భాష రాని bandi sanjay కావాలన్నా, ఇంకా కాంగ్రెస్ వాళ్ళు కావాలన్నా మీరు ఆలోచన చేసుకోండి. ఇది భవిష్యత్తు. మన తెలంగాణ గలం ఇలా పార్లమెంట్లో వినిపించాలంటే మనం వినోద్ కుమార్ గారిని ఎన్నిక చేసుకోవాలని మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. పోయినసారి రెండు వేల పద్దెనిమిది ఎన్నికలలో దాదాపు వినోద్ కుమార్ గారికి నియోజకవర్గంలో యాభై యాభై వేల మెజార్టీ మీరు ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. ఈసారి కూడా మళ్ళా ఆ మెజార్టీ వినోద్ కుమార్ గారికి ఇచ్చి భారీ మెజారిటీతో గెలిపించాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై వినోద్ అన్న.
ఎలా జమ్మికుంట టౌన్లో వాకర్స్ దగ్గరికి వచ్చేసి మరి స్థానిక శాసనసభ్యులు కౌశిక్ రెడ్డి గారు, మిగతా మిత్రులం అందరం కలిసి మేము వాళ్ళతో నడిచి మా ప్రచార కార్యక్రమంలో మరి వాళ్ళతో పాలు పంచుకొని మా పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూషన్ చేసి ఓటు వేయాలని చెప్పి విజ్ఞప్తి చేశాం. పోయినసారి ఎన్నికల్లో హుజురాబాద్ శాసనసభ నియోజకవర్గంలో నాకు మంచి మెజార్టీ ఇక్కడ ప్రజలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈసారి కూడా మరి స్పందించి చాలా గొప్పగా మరి మీరు ఆలోచన చేసి నాకు తప్పనిసరిగా మీరు ఓట్లు వేయాలని చెప్పి నేను అందరినీ కూడా కోరినాను. ఈరోజు పార్లమెంట్లో తెలంగాణ సమస్యలపైన, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి పైన, ముఖ్యంగా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధి పైన మాట్లాడవలసినటువంటి సభ్యులు ఆడ ఉండాలి. నిన్న మొన్న కొంతమంది వ్యాఖ్యానిస్తున్నారు, ఢిల్లీలో బీజేపీ ఉంది, హైదరాబాద్లో కాంగ్రెస్ ఉంది, గులాబీ జెండా అవసరం ఏముంది అని చెప్పి మాట్లాడుతున్నారు. నేను చెప్తున్నా, ఇప్పుడే పార్లమెంట్లో గులాబీ జెండా నాయకులు ఎంపీలుగా ఉండాలి.
రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పుడు ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆనాటి ప్రతిపక్ష నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏమన్నారంటే, పార్లమెంట్లో రెండు వందల డెబ్బై రెండు మంది ఉంటేనే కదా బిల్లు పాస్ అయ్యేది, తెలంగాణలో పదిహేడు మంది గెలిచినా కూడా ఎట్లా వస్తుంది తెలంగాణ అని చెప్పి ప్రశ్నించి గందరగోళపరచడానికి ప్రయత్నం చేశాం. కానీ మేము ఐదుగురమే గెలిచినాం రెండు వేల నాలుగులో. గెలిచి పార్లమెంట్లో అన్ని రాజకీయ పార్టీలతో ఒప్పించి తెలంగాణకు సానుకూలంగా లేఖలు తీసుకొచ్చినాం. రాష్ట్రపతి ఉపన్యాసంతో పార్లమెంట్లో తెలంగాణ ఇస్తామని అనిపించినాం. ప్రధానమంత్రి, నాటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారితో మేము తెలంగాణ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పించినాం. ఎంతమంది? ఐదుగురం ఎంపీలు మాత్రమే. అడిగేటోడు ఉండాలి, ఎంతమంది అనే సంఖ్య కాదు. తెలంగాణ ఐదుగురితో మొదలుపెట్టాము, రెండు ఇద్దరితో తెలంగాణ తెచ్చుకున్నాం. మరి పోయిన సంవ ఐదు సంవత్సరాలు అంటే ఇప్పటి ఐదు సంవత్సరాలు కన్నా అంతకుముందు ఐదు సంవత్సరాలు మేము ఎంపీలుగా చాలా కష్టపడ్డాం, చాలా పనులు చేశాం. కరీంనగర్ స్మార్ట్ సిటీ కానివ్వండి, రైల్వే లైన్లు కానివ్వండి, జాతీయ రహదారులు కానివ్వండి, త్రిబుల్ IT కోసం ప్రయత్నం చేశాం. ఒక మంచి నైపుణ్య శిక్షణ కేంద్రం వరల్డ్ క్లాస్ సింగపూర్లో ఉంది, ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్. ఈరోజు తెలంగాణలో ఇప్పుడు యువకులు ఉన్నారు, బిఏలు, ఎంఏలు లేదా బీటెక్లు, డిగ్రీలతోనే ఉద్యోగ అవకాశాలు రావు. ఎప్పుడు వస్తాయి? నీకు నైపుణ్యత ఉన్నదా అని అడుగుతారు వాళ్ళు. నీ డిగ్రీతో సంబంధం లేదు. ఇలా ప్రైవేట్ సెక్టార్లో ఇలా హైదరాబాద్లో ముప్పై లక్షల మంది తెలంగాణ ఏతర యువకులు పనిచేస్తున్నారు హైదరాబాద్లో నగరంలో. కోట్లాది రూపాయలు వేరే రాష్ట్రాలకి వాళ్ళ వాళ్ళ వాళ్ళకు వచ్చినటువంటి డబ్బుల్ని తల్లిదండ్రులకు పంపిస్తున్నారు. ఆ లెక్కలు తీస్తాను నేను ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్గా. ఎందుకు కారణం అంటే మన పిల్లలకి నైపుణ్యత లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వాన్ని దాన్ని స్టడీ చేసి సింగపూర్కు వెళ్ళి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ ఒక ప్రపంచ ఖ్యాతి చెందినటువంటి నైపుణ్య శిక్షణ కేంద్రం, నూట యాభై రకాల నైపుణ్య నేర్పుతారు. ఇంకో అలాంటి కేంద్రాన్ని నేను, మీరు నన్ను గెలిపించండి, నేను కరీంనగర్ నగరానికి తీసుకొస్తా. ఇలా హుస్నాబాదు, హుజురాబాదు, చొప్పదండి, మానకొండూరు, వేములవాడ, సిరిసిల్ల నియోజకవర్గ యువతకి ఒక గొప్ప అవకాశాలు వచ్చేటట్టు చేస్తా. ఎందుకంటే నేను చేసి చూపించిన కరీంనగర్ నగరానికి వెయ్యి కోట్లు పట్టుకొచ్చినాం. రేపు జమ్మికుంట పట్టణానికి మున్సిపాలిటీకి ఇదే మా కౌశిక్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నారు. నేను ఢిల్లీకి వెళ్ళి ఈ నగరాన్ని స్మాల్ సిటీస్ కోసం ఒక కొత్త పథకం వచ్చింది, నేను ఎంబడిబడి జమ్మికుంట హుజురాబాదు పట్టణాలకు తీసుకొని వస్తాను. ఇప్పుడు నేను యాక్చువల్గా జమ్మి హుజురాబాద్లో ఇలా రై ఎలక్ట్రిసిటీ పోల్స్ అన్నీ కూడా మార్పించినప్పుడు నేను ఒక చిన్న పథకం నా దృష్టికి వచ్చినప్పుడు లైన్స్ అన్నీ మార్పించిన. అంటే ఆలోచనలు ఉండాలి. ఇలా bandi sanjay గెలిచిండు, ఐదేళ్ళ ఐదు రూపాయలు తీసుకురాలేదు. డబుల్ ఇంజన్ సర్కార్ అంటారు, మరి ఆయన ఒక ఇంజనే ఉండే కదా. మోడీ గారి దగ్గర పోయినా, నేను పోయిన సార్లు కూడా పోలేదు మోడీ గారి దగ్గరికి. నేను పోయిన సార్లు కూడా నితిన్ గడ్కరీ గారి దగ్గరికి వెళ్ళలేదు. నేను పోయిన సార్లు కూడా ప్రకాష్ జావేడ్కర్ దగ్గరికి వెళ్ళలేదు. నేను పోయిన సార్లు కూడా వెంకయ్యనాయుడు గారి దగ్గరికి వెళ్ళలేదు. వాళ్ళ దగ్గర తిరిగిన, వాళ్ళు ఏ పార్టీ అయినా కానీ వాళ్ళ అధికారంలో ఉన్నారు. నేను ఒక ఎంపీగా తిరిగి ఇలా చాలా సమస్యలు పరిష్కారం చేసిన. మరి నీ పార్టీ కూడా కదా, నువ్వు ఒక్కసారి పోయినావా? కరీంనగర్ జిల్లా పరిషత్తు, సిర్ రాజన్న సిరిసిల్ల జిల్లా పరిషత్ మీటింగ్లకు ఒక్క రోజు హాజరు కాని ఎంపీ ప్రపంచంలో ఎవడు ఉన్నారంటే ఆయన ఒక్కడే. జిల్లా పరిషత్ మీటింగ్లకు హాజరు కాకపోతే ప్రజల సమస్యలు ఎట్లా తెలుస్తాయి నీకు? ఏ సర్పంచ్ ఎట్లా బాధపడుతున్నాడు, ఏ ఎంపీటీసీ ఎట్లా బాధపడుతున్నాడు, ఏ జిల్లా పరిషత్తులో నిధులు లేవు అని ఎట్లా తెలుస్తుంది నీకు హాజరు కానప్పుడు? కాబట్టి దయచేసి నేను కోరేది ఏంటంటే, ఈసారి ఇంతమంది మా కౌశిక్ రెడ్డి చెప్పినట్టు కాంగ్రెసు అసలు అభ్యర్థి ఎవరు ఇంతవరకు తెలియదు. నిన్న ఏదో నామినేషన్ వేసిండ్రు రాజేందర్ గారు, బీఫామ్ చివరిగా నిన్న నిన్న ఫైల్ చేసినట్టు తెలిసింది, నిన్న కాదు మొన్న. అయితే వాళ్ళు తిరిగేసరికి ఎన్నికలు అయిపోతాయి. ప్రజలు తిరస్కరించారు కాంగ్రెస్ పార్టీని. ఇచ్చిన హామీలు ఒక్కటి నిలబెట్టుకోలేదు కాబట్టి ప్రజలు తిరస్కరించారు. కాంగ్రెస్ పార్టీకి ఏ ఓటేసేటోడు లేడు ఇప్పుడు. ఇలా bandi sanjay, Vinod Kumar ఇద్దరి మధ్యలో ఉన్నది పోటీ. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇలా అభివృద్ధి కోసం ఓటు వేయాలి. నేను కాంగ్రెస్ శ్రేణులు, బీజేపీ శ్రేణులు కూడా కోరుతున్నా, మన కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం అభివృద్ధి కావాలంటే నాకు ఓటేయండి, నేను చేసి చూపిస్తా. ఇరవై నాలుగు గంటలు పనిచేసేటోని. ఇలా జమ్మికుంట వాకర్స్ కూడా నాకు చాలా గొప్పగా స్పందించారు. వాళ్ళకందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు.